చెప్పండి, మీ పేరేంటి సార్?
ముప్పెర మాణిక్యాలరావు,
మాణిక్యాలరావు గారు. మీ ఊరు?
పెనుమాక,
పెనుమాక, మంగళగిరి నియోజకవర్గం.
మంగళగిరి నియోజకవర్గం.
ఇక్కడ ఏ ప్రభుత్వం, ఎవరు గెలిస్తే ఈ పెనుమాక ఊరు అభివృద్ధి చెందుతుంది?
పెనుమాక ఊరు అభివృద్ధి చెందాలి అంటే మంగళగిరి నియోజకవర్గంలో సైకిల్ గెలిస్తేనే అభివృద్ధి బాగా జరిగిద్దని నాకు నమ్మకం.
మంగళగిరి నియోజకవర్గం. సైకిల్ అంటే చంద్రబాబు నాయుడు గారు తనయుడు లోకేష్. ఎందుకని?
ఎందుకనంటే లోగడ ఇప్పుడు పొలం అంతా తీసుకున్నాడు, తీసుకొని కొంత అభివృద్ధి జరుగుతుంది, కొన్నిసార్లు జరగట్లేదు. ఏంటి, కొంతమంది రైతులు పొలం ఇచ్చారు, కొంతమంది రైతులు నమ్మకం లేక ఇయ్యలేదు, నేను కూడా ఇయ్యలేదు, కొంత ఇచ్చాను కొంత ఇయ్యలేదు. రోజు ముప్పై వేల కార్మికులు, ముప్పై వేల మంది పనిచేస్తున్నారు అక్కడ. అభివృద్ధి బాగానే జరుగుతుంది. పొలం తీసుకున్నాడు కనుక ఈ పొలం లేని కార్మికులందరికీ రెండు వేల ఐదు వందలు కంపల్సరీగా నెల నెల ఇస్తున్నాడు. ముసలోళ్ళకి రెండు వేలు పింఛను ఇస్తున్నాడు. మరి
రాజధాని నిర్మాణం
మొన్న నుంచి ఇస్తున్నాడులే. ఈ రాయ ఫస్ట్ కరెంట్ వచ్చినప్పుడు, ఫస్ట్ గెలిచినప్పుడు తొమ్మిది గంటలు కరెంట్ ఇస్తా అన్నాడు, కానీ ఈ లేదు, ఏడు గంటలే ఇచ్చాడు. మొన్న ఈ మధ్య ఇప్పుడు ఇరవై రోజుల నుంచి తొమ్మిది గంటలు ఇస్తున్నాడు. అది
మన రాజధాని నిర్మాణానికి ముప్పై మూడు వేల ఎకరాలు స్వచ్ఛందంగా ఇచ్చారు రైతులని తెలుగుదేశం అంటుంది, లేదు బలవంతంగా లాక్కున్నారని అపోజిషన్ అంటుంది. ఏది నిజం?
ఏమంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సోదరులు సోదరులు ఈ ఈ ఊర్లు మొత్తం సోదరులు ఊళ్ళే, వాళ్ళంతా ఇచ్చేశారు. ఇదే రోడ్డు, ఈ రోడ్డు ఉంది కదా అమరావతికి ఉంటుంది, ఇదంతా ఆధారి రోడ్డుకు దక్షిణ పక్క పొలం మొత్తం వర్షం కురితే పండుద్ది, లేకపోతే ఎండుద్ది. ఈ రోడ్డుకు ఉత్తర పక్క పొలం మొత్తం బోర్లు, కరెంటు మోటార్లు, అరటి తోటలు, అన్ని పైర్లు పండాయి.
ఉన్నాయి.
కానీ ఎక్కువ మంది సోదరులు ఉన్నారు కదా, కులాభిమానం చొప్పున ఎక్కువ మంది ఇచ్చేశారండి. ఇప్పుడు మీ ముగ్గురు ఇచ్చేశారు, మధ్యలో నేను ఉండిపోయాను పొలం, మీ ముగ్గురు పొలం మధ్యలో నేను ఉండా, మీ ముగ్గురు ఇచ్చారు, నాకు ఇవ్వటం ఇష్టం లేదు, వెళ్తానికి దారి డొంకలు ఇంకా ఉండవు, ఈ మొత్తం సదరం చేస్తాడు, అందుకే నేను మీతో పాటు ఇవ్వాల్సి వచ్చింది. ఆ టైపులో కొంతమంది అట్లా పోయింది, కొంత కొంత ఈ ఊరు ఒకటి నిడమర్ర నిడమర్రు కొంచెం కోర్టుకేశారు, ఉండవెల్లి కూడా కోర్టుకేశారు. కోర్టుకేసిన వాళ్ళు అట్టుండయి. ఈ స్వచ్ఛందంగా మామూలుగా ఇచ్చిన వాళ్ళు భయం పుట్టిని స్వచ్ఛందంగా ఈని వాళ్ళు వచ్చి బలవంతం చేసింది ఏం లేదు. మంత్రులు మంత్రులు ఇళ్ళమ్మట తిరిగారు, ఈమని ఈమని ఇచ్చా ఇచ్చారు.
ఇకనైనా ఆయన వైఖరి మార్చుకొని నడుచుకుంటే బాగుండిద్దని మా అభిప్రాయం. ప్రస్తుతానికైతే మాకు అందుతున్న సంక్షేమ పథకాలు కానీ, మా రాజధాని డెవలప్మెంట్ కానీ, మేమందరం మేము రైతు కుటుంబీకులమే, స్వచ్ఛందంగానే ఇచ్చాం. వాళ్ళు చెప్తున్నట్టు మమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టలేదు, మమ్మల్ని ఎవరు అది చేస్తాం ఇది చేస్తాం అని బెదిరించలేదు, మాకై మేము ఇచ్చాం. డెవలప్మెంట్ బాగుంది. ఒకప్పుడు చూసినట్టయితే మా ఊర్లో రోడ్లు కానీ వాటర్ ఫెసిలిటీస్ కానీ ఎలా ఉండేది, ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చినాక ఎలా ఉంది ఏంటి అని మీరు ప్రత్యేకంగా ఇలా చే వచ్చారు కాబట్టి చెప్తున్నాను. లేదంటే ఊర్లో ఎవరిని అడిగినా చెప్తారు. మీరు అడిగి ఇలా చెప్పాల్సిన అవసరం, డైరెక్ట్గా వెళ్ళిపోయి మీ ఊరు ఎలా ఉంది, మీ అభివృద్ధి ఎలా ఉందంటే వాళ్ళ నోరు తెరిచి మాకేంటండి చంద్రబాబు గారు ఉన్నారుగా మాకేంటి ఇబ్బంది అని చెప్పే పరిస్థితిలో ఉన్నారు ప్రజలు.
ఓకేనండి. మీరు చెప్పండి, మీ పేరు?
మా పేరు వేణు అండి.
వేణుగారు, పెనుమాక మన మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు గెలిస్తే అభివృద్ధి?
మాకు నారా లోకేష్ గారు గెలిస్తే అభివృద్ధి చెందుతుందని మేము కోరుకుంటున్నాం అండి.
ఎందుకని?
ఎందుకంటే మేము మేము రాజధానిలో భూములన్నీ ఇచ్చేస్తున్నాం. అక్కడ మా గెలిచిన ఎమ్మెల్యే ఆర్కే గారు రైతులు భూములు ఇస్తున్నా కూడా డెవలప్ ఇంకో భూములు ఇస్తా అంటే వద్దు వద్దు అంటారు. ఇవ్వకండి మళ్ళీ మీరు మోసపోతారు అంటారు. మోసపోయేట్లయితే మేము భూములు మేము మేము భూములు ఇచ్చున్నాం కదా, మా డెవలప్మెంట్ జరుగుతుంది. మరి వాళ్ళు డెవలప్మెంట్ జరగట్లేదు అన్నారు. ఎటు చూసినా డెవలప్మెంటే కనిపిస్తుంది, మీరు చూస్తున్నారు కదా. అందుకని మేము లోకేష్ గారు రావాలని కోరుకుంటున్నాం.
ఓకే. చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన నిరుద్యోగ భృతి ఇక్కడ ఉన్న యువతకి చేరుతుందా?
అంటే ఇంకా చేరుతుంది అండి. అంటే ఇంకా మేము అప్లికేషన్ పెట్టిన ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నా కానీ మా గ్రామ పార్టీ ప్రెసిడెంట్ కొల్లిశేషు గారు అన్నీ నీట్గా అన్నీ చూ చూసుకుని చేసి చేపించేస్తున్నారు, చేస్తున్నారు.
ఓకే, thank you అండి. మీరు చెప్పండి సార్, మీ పేరు?
నరసింహారావు అండి,
నరసింహరావు గారు, పెనుమాక మన మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు గెలిస్తే అభివృద్ధి?
టీడీపీ అండి. తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ప్రతి సామాజిక వర్గానికి ఫెడరేషన్ నుంచి కార్పొరేషన్లు చేయటం కానివ్వండి, ప్రతి సమాజానికి న్యాయం చేశారు.
దేనికని? ఎందుకు?
నిరుద్యోగ భృతి అందుతుంది, పసుపు కుంకుమ అందుతుంది, ఇది అందుతుంది, మామూలు డ్వాక్రా మహిళలకి కానీ ఇలా ప్రతి ఒక్కటి అభివృద్ధి కార్యక్రమాలకి ముందుంది టీడీపీ. అందు గురించి టీడీపీకి అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారండి.
ఐదేళ్ళుగా ఎమ్మెల్యేగా ఉన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి పనితీరుపై మీ అభిప్రాయం?
ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు పదేళ్లలో పెనుమాక, నిడమర్రు ఈ రెండే తప్పించి మిగతా ఏ ఊళ్ళో కానీ పట్టించుకోవటం కానీ ఏం లేదు. మిగతా ఏరియాల్లో రావటం, చివరి కూర్చోవటం, వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కానీ అందరినీ పట్టించుకున్నది కానీ కావాలి కదా ఎమ్మెల్యే అంటే.
అవును అవును, సరే, thank you.
అదే.
మీరు చెప్పండి సార్, మీ పేరు?
తేజ.
తేజ. పెనుమాకేనా? మంగళగిరి నియోజకవర్గంలో ఏ పార్టీ గెలిస్తే మంగళగిరి నియోజకవర్గంలో అభివృద్ధి?
తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే అభివృద్ధి జరుగుతుంది.
ఎందుకని?
అభివృద్ధి చేయగల సామర్థ్యం లోకేష్ గారికి తప్ప వేరే నాయకుల్లో లేదని నేను గట్టిగా నమ్ముతున్నాను.
ఇక్కడ రాజధాని వచ్చింది కదా, రాజధాని నిర్మాణంలో ఏ పార్టీ అయితే, ఏ నాయకుడు అయితే బాగా డెవలప్ చేస్తాడని అనుకుంటున్నారు?
టాలెంట్, ఎక్స్పీరియన్స్ ఉంది చంద్రబాబు నాయుడు గారికి ఒక్కరికి, ఆయన ఒక్కడే చేయగలడు. జగన్ గారి వల్ల కాదు, ఆయన చేయలేడు.
సో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ మీద మీరు నమ్మకం ఉంది. సరే అండి, thank you.
చెప్పండి, మీ పేరు?
నర్సమ్మ.
నరసింహ గారు. ఏ ఊరు?
పెన్మాక.
పెనుమాక. మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు గెలిస్తే మంగళగిరి అభివృద్ధి చెందుతుంది అని మీకు నమ్మకం?
ఏమని చెప్పాలి, చెప్ప నాకు లేదు.
అవన్నీ మాకు తెలియదు, అంత టాలెంట్ లేదు. మేము అట్లా బయటికి వెళ్ళే వాళ్ళం కదా, మాకు తెలియదు.
పోనీలే.
చంద్రగో చంద్రబాబు ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఉన్నాయి కదా, వృద్ధాప్య పెన్షన్, పసుపు కుంకుమ, అవి మీ ఊరు మీ దాకా చేరుతున్నాయి?
చేరుతున్నాయి,
చేస్తున్నాయి.
వచ్చినాయండి మీకు?
వచ్చినాయండి.
ఏమి వచ్చినాయి?
పసుపు కుంకాల మీద డబ్బులు వచ్చినాయి, లోన్లు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు.
అన్నీ ఇచ్చారు.
రుణమాఫీలు కూడా చేయలే, పాల వడ్డీలు ఇచ్చాడు.
రుణమాఫీ చేయలే, రుణమాఫీ చేయలే.
పావులు వడ్డీలు ఇచ్చారు. సరే అండి, thank you. మీరు చెప్పండి, మీ పేరు?
నా పేరు రమాదేవి.
రమాదేవి గారు. ఏ ఊరు?
పెనుమాకే.
పెనుమాక. మా మన రాష్ట్రానికి చూసుకుంటే వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్, జనతాదళ్, ఇది జనసేన, టీడీపీ నాలుగు పార్టీలు పోటీ పడుతున్నాయి కదా, ఏది గెలిస్తే మన రాష్ట్రం బాగుపడుతుంది?
అవన్నీ అంత తెలీదు.
తెలీదు. చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాలు మీ దాకా చేరుతున్నాయా?
చేరుతున్నాయి.
అన్నీ ఏవేవి?
అదే పసుపు కుంకుమ కింద ఇచ్చారు. పింఛను బాగానే వస్తున్నాయి. పింఛను బాగానే వస్తుంది.